రెండో విషయం మా కొరట్లా కాన్సిపించే వరకు వస్తుంది నిన్న ప్రముఖ సీనియర్ రాష్ట్ర నాయకుడు ప్రముఖ సంఘ సంస్కర్త ప్రముఖ విద్యావేత్త అయినటువంటి నరసింహరావు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టిన ఫస్ట్ అబద్ధం చెప్తాను మీ అందరికీ కూడా నిన్న మీట్ పెట్టి వారి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదని ప్రెస్ పెట్టి నేను మొన్న రెండో క్వశ్చన్ వచ్చాను చెప్పానంటే మా కాన్సిలిసి కొర ఈ చిన్న స్ట్రాటజీ చెప్తాను రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ వేరు అప్పుడు మీరు అందరు గుర్తుకు కావచ్చు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు వేయడం అప్పుడు మీరు మీరు తండ్రి గారు మా దగ్గర మంత్రి వర్లు కాంగ్రెస్ దారిలో కూడా మీరు పదిహేడు వేల ఓటర్ ఓడిపోయినారు రెండు వేల తొమ్మిదిలో వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తున్నారు రెండు వేల పదిలో డెబ్బై వేలతో ఓడిపోయినారు బై ఎలక్షన్ రెండు వేల పద్నాలుగులో కూడా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది రెండు వేల పద్నాలుగులో వీరు నరసింహరావు గారు ఇరవై రెండు వేల ఓటర్తో ఓడిపోయినారు ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన ఎలక్షన్ ఇవన్నీ కూడా రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై రెండు వేలతో ఓట్టిన రెండు వేల పద్దెనిమిదిలో మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో కనీసం సెకండ్ ఫేస్ కు రాల కనీసం సెకండ్ ఫేస్కి రాలేదు నాకు ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల ఎంత చెప్పని బాధ పెద్ద మంచి మాట్లాడలేదని కనీసం ఆలోచన లేదని ఆయనే చెప్తా ఉన్నాడు టోన్ ట్యాపింగ్ వల్ల కొట్టినా ఆయనే చెప్పినట్టు నా పక్కన ఉన్న తమ్మపల్లి సత్యనారాయణ కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని మరి కమన్పతి వారు వారికి వారు గెలిచినా మేము అదే ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటే రాష్ట్రం అంతా గెలిసేవాళ్ళం కదా అదే ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటే ఫోన్ ట్యాపింగ్ వల్ల ఓడిపోతే మీరు అన్ని చోట్ల ఓడిపోయేవారు మరి మీరు అంత ఆలోచన ముందుగా మన ఎలక్షన్లో డిస్టెంట్ థర్డ్ ఆల్మోస్ట్ డిపాజిట్ పోయినట్టు నాకు తెలిసి ఏదో డిస్టెంట్ థర్డ్ రెండో పొజిషన్ అక్కడ అరవింద్ ధర్పురి గారు వచ్చింది ఈ డిస్టెంట్ థర్డ్ అసలు కనీసమైనది ఐదోసారి ఎలక్షన్లో మామూలుగా మేము పక్కన చూసిన చాలా మంది నాలుగైదు సార్లు ఓడిపోయిన వాళ్ళు ఈసారి అంటే తెలిసినారు ఈ మనిషి ఐదోసారి కనీసం డిపాజిట్ నా తెలిసి ముప్పై ముప్పై ఐదు వేల ఓన్ల వచ్చినాయి డిస్టెంట్ థర్డ్ సెకండ్ సెకండ్ ఏమో అరవింద్ అర్పూరి గారు మా కాన్స్టిట్యూషన్లో డిస్టెన్స్ తర్డ్ వచ్చాడు ఈయనంటే ఆ ఫోన్ ట్యాపింగ్ వల్ల ఓడిపోయినా లేదు నేను కేసీఆర్ పని పడతా కేసీఆర్ కంటే నేను డీజిల్ వచ్చినాడు ఎనభై తొమ్మిదిలో అంటే కేసీఆర్ డీజిల్ వచ్చినట్టు కేసీఆర్ గారు ఎనభై ఏడు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఆయన ఆల్రెడీ అప్పుడు క్రౌట్ రిలీఫ్ మినిస్టర్ కూడా మీ అందరికి తెలుసో తెలియదు ఎన్టీ రామారావు గవర్నమెంట్ గవర్నమెంట్లో అప్పుడు క్రౌట్ వస్తే క్రౌట్ రిలీఫ్ మినిస్టర్ కేసీఆర్ గారు ఆయన అప్పటికే ఎమ్మెల్యే అయినా మంత్రిగా చేసినప్పటికీ ఈయన వచ్చే ఎనభై తొమ్మిదిలో కేసీఆర్ గారు డీజిల్ పోషినట్టు ఈయన మీరు అందరికీ అనుకోండినా సార్ ఈయన మొన్న వరకు రెండు వేల వరకు మీరు మీద ఈయనంటే ఈయన పెట్రోల్ డీజిల్ పోసినట్టు కార్లో డీజిల్ పోషిందంటే దయచేసి ఒక చిన్న ఒక మెడికల్ వర్డ్ వాడుతున్నానే మీరు తర్వాత కాల్స్ గూగుల్ చేసుకోండి నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ ఉంటుంది డాక్టర్ కాబట్టి అప్పుడప్పుడు కొంచెం చెప్పాలి వాళ్ళు నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ ఉంటుంది అంటే ఏంది అంటే నేను గొప్పవాడిని నేను చాలా మహానీయండి నేను ఇది నేను అది చాలా చాలామంది కొన్ని మీకు తెలుసుంటారు కొంతమంది దాన్ని నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ అంటారు దాన్ని నేను గొప్పవాడిని నేను రాష్ట్రంలో పెద్ద నాయకుని కాబట్టి నాకు ఓట్ యాప్ చేసిండ్రు అని నేను ఆయన జీవితంలో మీరు ఇందరే ఒక ఉద్యోగం ఇప్పించిండో ఒక మంచి పని చేసిండో సరే వారి తండ్రి గారి గురించి మనం మాట్లాడదు పెద్దలు వారు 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 వారి మంత్రి గారు ఉండే వారి ఎందుకంటే పెద్ద నాయకుడు ఉండేవారు అది గుర్తొస్తామని నేను మాట్లాడుతూ ఉంటే నేను మా నాన్నగారు అంటాడు మంచిగా నీ నాన్నగారి గురించి మాట్లాడు నీ గురించి ఇప్పుడు మాట్లాడు ఎందుకంటే చిన్నప్పుడు మాకు సామెత ఉండేది పండిత పుత్ర ఇక్కడ దాని తర్వాత నేను చెప్పా మీరు రాసుకోండి మీరు పండిత పుత్ర అని చెప్పారు థర్డ్ డిస్టెంట్ థర్డ్ పొజిషన్ వచ్చిండే ఐదోసారి లక్ష్యంగా ఐదు సార్లు కంటిన్యూస్ కొట్టు డిస్టెంట్లో ఐదు సార్లు వచ్చిందంటే మనం ఎందుకంటే ఎదురు చెప్తాను అంటే నాకు రాజీనామా చేయమంటాడు నేను చేయమంటే చేస్తే రాజీనామా ప్రజల మీద ఆల్రో బాబు ఒకప్పుడు కనీసము ఇంకా పేరు ఎలక్షన్ రాజా అని ఉండేది ఎలక్షన్ రాజా అంటే ఎలక్షన్లో కూర్చొని పోతున్నాడు ఎలక్షన్ రాజా మాకు ఈసారి కలెక్షన్ రాజా అయిపోయింది మా బాబు రోజులు లేస్తే కలెక్షన్ మొదలుపెట్టిండి ఈసారి అందరినీ బెదిరియాలి రైస్ మిల్లర్లు బెదిరియాలి రైస్ మిల్లర్లు బెదిరించి పార్టీలు జాయిన్ చేయించుకోవాలి ఇది తప్ప మంచి మాట మాట్లాడలేదు ఇంకొక మాట మాట్లాడండి అంట బోర్డు గురించి మాట్లాడినట్ట నేను మాకు దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మీ ప్రభుత్వం ఉంది ఖాదీ బోర్డు గురించి ఎవరు ఉంటే మా నాన్నగారి మీదే మీరు మీరు ఏమన్నారు చెప్పాలనుకుంటే ఎవరు ఉంటే మీరే ఎంక్వైరీ చేయించుకోండి దానికంటే బాధాకరం ఏంటంటే అక్కడ నేను ఒక ఎంపీపీ గారిని తిట్ అంట అక్కడ సంబంధించిన ఎంపీ గారిని దించినట్టడిగా సంబంధించిన ఎంపీ గారికి తిచ్చినట్టే తెలియని విషయం ఏంటంటే ఎంపీ గారి కూడా కాంగ్రెస్ పార్టీ జాగ్రత్త ఐదు కాబట్టి సరే లంగ పని చేసిన తిన్నాం కదా మరి ఆయన నీ పార్టీలో ఉన్నాడు కదా నేను తిన్నామంటే ఆయన కూడా నీ పార్టీలో గడుపుడు మరి ఏం యాక్షన్ తీసుకుంటా తీసుకు ఏమన్నా ఎవిడెన్స్ ఉన్నా ఏమన్నా ప్రూఫ్ ఉన్నా దయచేసి మొదలుపెట్టు నేను కూడా నీకు సహకరిస్తాను నేను నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుంచి మా నాయగారి మీద తప్పు ఉంటే నేను కూడా నీకు సహకరిస్తా అని చెప్తున్నాను కదా ముహూర్తతో మాటలు పిచ్చి మాటలు ఇవ్వలు అన్నిటికంటే బాధకరం ఏంటంటే వీళ్ళకి రాజకీయం జీవితం అంటే జీవితం అని ఏంటి తిండి కూడా రాజకీయ ఏ రోజు పని చేయలేదు నరసింహరావు ఇప్పటివరకు ఒక జాబ్ చేసిందని పిలిచే నిదానం పెద్ద ఉద్యోగం చేసిందని విధానం కృష్ణారావు గారు ఇప్పటివరకు వాళ్ళ తమ్ముడు కృష్ణారావు ఒక ఉద్యోగమో ఒక సద్యోగమో ఒక చదువు సంధ్య ఉందని నిజానం వీళ్ళు వచ్చి కేసీఆర్ హరీష్ రావుని కేటీఆర్ని తింటా ఉండదు జీవితంలో చెప్పినా కదా మార్సిస్టిక్ పర్సన నిజంగా నువ్వు ఏం పెద్ద పెద్దోళ్ళని తిట్టడం ఒక పెద్ద ఒక అలవాటు అయిపోయింది నేను పెద్ద రి పెద్దోళ్ళను తిట్టాలే కేసీఆర్ గారు ఓటమిగిన నాయకుడు హరీష్ రావు గారు ఓటమిగిన నాయకుడు కేటీఆర్ గారు ఓటమిగని నాయకుడు నువ్వు కేవలం ఓటమి చూసిన నాయకుడు నువ్వు నువ్వు ఓటమి తప్ప ఇంకోటి చూడలేను నువ్వు లైఫ్లో కంటిన్యూస్గా ఐదు ఎలక్షన్లు మా కొరట్ల కాన్సిడెన్స్లో ఓడిపోయి కొరట్ల కాన్సిడెన్స్ ప్రజలు ఎంత ఘోరమైన రిజల్ట్ ఇచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా నీకు కనీసం డిపాజిట్ దగ్గర కూడా రాలేదు క్యాండిడేట్ నువ్వు వచ్చి స్పీచ్లు పెట్టి కేసీఆర్ని దిప్పడము కేటీఆర్ని దిప్పడము పెద్ద మనుషులు లేదు నేను లేదు వయసుకి సంబంధం లేదు నాకు ఇంకా నీకు కాద నేను తీసుకోవచ్చు మీకు తీసుకు వచ్చినట్టు మీ నాన్నగారికి ఇప్పటికే కావాలండి అది మా సంస్కారం కాదు దయచేసి మీ సంస్కారం కొద్దిగా నేర్చుకోండి ఎందుకంటే మీరు ఏదో చదువుకోలేదు కాబట్టి సంస్కారం లేదు అది మా బాధ కొద్దిగా మంచిగా బ్రహ్మాండమైన ఇద్దరు పిల్లలు ఉన్నారు బాగా చదువుకున్న పిల్లలు ఉన్నారు మీకు బాగా నేర్చుకోండి సంస్కారం వాళ్ళు నేర్చుకోవాలి దయచేసి మిమ్మల్ని